ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినం, ప్రభుతో ప్రతినిత్యం అరుణోదయ దర్శనం, అరుణోదయ అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తూ దేవుని వాక్యాన్ని విందాం. గమనించండి, లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. ఆరో నెలలో గాబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతును ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపునకు ప్రదానం చేయబడిన యోసేపును పురుషునికి ప్రదానం చేయబడిన కన్య యొద్దకు వచ్చి దేవుని చేత పంపబడెను. ఆ కన్య పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా నీకు శుభం, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. దయాప్రాప్తురాలా నీకు శుభం, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున మరియమ్మ దగ్గరికి దేవుని యొక్క కృపచేత దూత పంపించబడి ఈ వర్తమానం అందిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దయాప్రాప్తురాలా నీకు శుభం, దయాప్రాప్తురాలా నీకు శుభమని చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరియమ్మ దయకు ప్రాప్తురాలు, అంటే దేవుని యొక్క దయకు ఆమె ప్రాప్తురాలని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని వల్ల నీవు కృప పొందితివి, దేవుని వల్ల నీ కృప పొందితివి. ఇదిగో గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసును పేరు పెట్టుదువని దూత వర్తమానాన్ని మరియమ్మకు అందించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆది దంపతులైన ఆదాము అవలు ఆజ్ఞాతిక్రమం చే పాపమునకు లోనైన వారిని, వారిచే ఉపద్రవించబడిన సమస్త మానవ జాతిని విమోచించుటకు లోకరక్షకుడిగా యేసు ప్రభువు ఈ లోకానికి రావాల్సి వచ్చెను. ఆయన స్త్రీ గర్భమున లేక స్త్రీ సంతానం వలన పరిశుద్ధాత్మ ద్వారా ఎలాంటి పాపము లేని వానిగా పరిపూర్ణ దేవునిగా భూలోకంలో జన్మించవలసి వచ్చినని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండం మూడవ అధ్యాయం పద పదహైదవ వచనం గమనిస్తే మరి ఈ విషయాన్ని మనం గమనించగలం. అందుకు దేవుడు ఒక యోగ్యమైన స్త్రీ కొరకు, యథార్థవంతుల కొరకు, నమ్మకస్తుల కొరకు, విధేయులుగా ఉన్న ఆయన మాట విని వణుకుచుండు వారి కొరకు వెదకిను. ఆ ఎదుకుట్లాటలో వివేకము కలిగి దేవుని వెదకు వారు కలరేమునని ఆయన కనులా భూమిపైన పరిశీలించినప్పుడు దేవుడు మరియను చూపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, లోక రక్షకుడు భూలోకానికి వచ్చి మనుషులను వారి పాపముల నుండి విమోచించుటకు ఈ ప్రవచనాత్మకమైన విషయాలు మరి మనం గ్రహించున్నట్లు ఈ ప్రవచనాలను బట్టి నమ్మిన స్త్రీలు విమోచించ కొరకు ఆయన మరియమ్మ గర్భంలో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకనే ఆమె మరియమ్మను దర్శించి చెప్పిన మాట మనం గమనిస్తే, దేవుడు మరియమ్మను ఎన్నుకొని ఉత్తమురాలుగా గుర్తించి దయాప్రాప్తురాలుగా, దాసురాలుగా, పరిశుద్ధురాలుగా, విధేయురాలుగా, ప్రార్థనాపరురాలుగా, దీనురాలుగా, అంత మాత్రమే కాదు యథార్థపరురాలుగా దేవునికి ఆమె కనిపించినట్లుగా చూస్తున్నాం. అందుకనే ఆమె యొక్క యథార్థతను గుర్తించి దేవుడు ఆమె గర్భంలో జన్మించాలని, ఆమె గర్భవాసంలో ఆయన పండుకోవాలనే ఉద్దేశంతో నరావతారునిగా జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని యొక్క వర్తమానం విన్న తర్వాత ఆమె మరి దయాప్రాప్తురాలు గనుక, ఉత్తమురాలు కాబట్టి వెంటనే దేవుని చిత్తానికి లోబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి దేవుని యొక్క వర్తమానం విన్న తర్వాత దూత మాట నమ్మి, ఇదిగో ప్రభు దాసురాలను ఆయన దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని చిత్త ప్రకారం జరుగునుగాక అని ఆమె వెంటనే తను తాను సమర్పించుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా మరియమ్మ గర్భములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నరావతారునిగా జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మరియమ్మను దేవుడు ఎన్నుకున్నాడు, మరియమ్మను ఏర్పాటు చేసుకున్నాడు, మరియమ్మ ద్వారా దేవుని యొక్క కార్యాలు జరిగించాలని దేవుని యొక్క ఉద్దేశమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మరియమ్మ దేవునికి సమర్పించుకుంది కనుక దయాప్రాప్తులకు ఆమె నిజముగా మరి దేవుని యొక్క చిత్తానికి లోబడింది కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నరావతారునిగా నరునిగా భూలోకములో ఆయన జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు ఆమెను ఆశీర్వదించాడు, దీవించాడు, బలపరిచాడు, బలమైన కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని చిత్తం అలాగా నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆమె ఒక మంచి పాట పాడినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరో వచనం గమనిస్తే, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుతున్నది, ఆయన తన దాసురాలు దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నా గొప్ప కార్యం చేసెను, కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురని ఆమె దేవుని స్తుతించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మరియమ్మను దేవుడు ఆశీర్వదించాడు, దీవించాడు, బలపరిచాడు. దేవుడే మానవాకారములో ఆమె గర్భంలో మరి పండుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా మరి మరియమ్మ దయకు ప్రాప్తురాలైంది. అందుకనే దయాప్రాప్తురాలా నీకు శుభం, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పిన మాట మరియమ్మ జీవితంలో నెరవేర్చాడు. ఎందుకంటే దేవుడే ఆమెకు తోడుగా ఉన్నాడు, దేవుడే ఆమెను హెచ్చించాడు, దేవుడే ఆమెను స్థిరపరిచాడు, దేవుడే ఆమెను బలపరిచాడు, దేవుడే ఆమె గర్భంలో ఆయన నరావతారునిగా జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు క్రిస్మస్ దినాల్లో మనందరినీ దీవించి బలపరిచి.